అందరికీ నమస్కారం. నేను dcdc kidney care నుండి డాక్టర్ యాసిర్. మా ఈ రోజుకు ముఖ్యమైన విషయం రక్తం ట్రాన్స్ఫ్యూజన్ గురించి. రక్త మార్పిడి గురించి తెలుసుకోవాలంటే ముందుగా మూత్రపిండాల సాధారణ పనితీరు ఏమిటో తెలుసుకోవాలి. మీ అందరికీ తెలిసినట్లుగా మూత్రపిండాల యొక్క అతి ముఖ్యమైన పనితీరు ఎరిథ్రోపోయిటిన్ ఉత్పత్తి. కాబట్టి మన మూత్రపిండాలు పనిచేయనప్పుడు, రోగి సికెడిలో వచ్చినప్పుడు అది ఎరిథ్రోపోయిటిన్ను ఉత్పత్తి చేయదు. ఎరిథ్రోపోయిటిన్ ఉత్పత్తి లేకపోతే ఆర్బీసీ ఉత్పత్తి తగ్గుతుంది. దీనికోసం సికెడి రోగులకు మేము అనేక చికిత్స ఐదుగురు ఉన్నాయి. మొదటి ఎంపిక ఎరిథ్రోపోయిటిన్ ఇంజెక్షన్. అలా కాకుండా ఐరన్ ఇంజెక్షన్ చేసే ఆప్షన్ కూడా ఉంది. ఇవి అన్ని సహాయపడకండి మరియు రోగి హెమోగ్లోబిన్ని మెయింటైన్ చేయకపోతే మనం రక్తం మార్పిడికి వెళ్ళాలి. ఇప్పుడు రోగికి రక్త మార్పిడి గురించి ఆలోచించినప్పుడల్లా పేషెంట్లో మనం గుర్తుంచుకోవలసిన కొన్ని సాధారణ సూచనలు ఉన్నాయి. మొదటిగా, మేము నెఫ్రాలజిస్ట్ లేదా వైద్యుడు ప్రెస్క్రిప్షన్ కలిగి ఉండాలి. రోగికి రక్తం అవసరమని ప్రెస్క్రిప్షన్ ఉంటే దాన్ని తరువాత రోగి రక్త ఫారామును పూర్తి చేయడానికి రోగి పేరు, వయస్సు, లింగం, పూర్తి డయాగ్నోసిస్ మరియు మేము ఏ రక్త భాగాన్ని ట్రాన్స్ఫ్యూజ్ చేయాలనుకుంటున్నాము. సాధారణంగా మేము ప్యార్బిసిని సూచిస్తాము. ఇప్పుడు patient UHID, blood group, form నింపబడే తేదీ, డాక్టర్ పేరు మరియు డాక్టర్ స్టాంప్ చాలా ముఖ్యంగా ఉంటాయి. ఈ తోడినితో మేము రోగి రక్త నమూనాను కూడా తీసుకునేటప్పుడు బ్లడ్ బ్యాంకుకు ఇవ్వాలి. అది తాజా రక్త నమూనాగా ఉండాలి. మేము దానిని రెండు వైల్స్లో తీసుకుంటాము, ఒకటి ఇడిటిఏలో మరియు ఒకటి ప్లెన్లో. సికెడి రోగులలో మేము ఎల్లప్పుడూ ప్యార్బిసి రక్త ఘటకాన్ని ఉపయోగిస్తాము. దీనితో పాటు అల్ట్రాఫిల్ట్రేషన్ లక్ష్యంలో అద్దంగా 150 నుండి 250 మిల్లీ లీటర్లు జోడించాలని మర్చిపోవండి. రక్తం పూర్తి చేయకూడదు. కాబట్టి మొత్తం రక్తం ట్రాన్స్ఫ్యూజన్ చేస్తే హైపర్కలేమియా మరియు ఫ్లూయిడ్ ఓవర్లోడ్ వంటి కొన్ని సమస్యలు ఉంటాయి. ఇప్పుడు యూనిట్లో రక్తం మనకు వచ్చినప్పుడు మేము రక్త మార్పిడిని ఎలా ప్రారంభించాలి? మీరు ఎల్లప్పుడూ గుర్తుంచాల్సిన కొన్ని పాయింట్లు ఉన్నాయి. మొదటిగా, మేము రోగి సమ్మతిని తీసుకోవాలి. మీరు ఇవ్వబడిన సమ్మతితో కూడిన వద్ద రక్త సమ్మతి తీసుకోవాలి, dialysis సమ్మతి కాకుండా. దాన్ని తర్వాత రోగితో రక్తం వచ్చినప్పుడు మేము క్రాస్ చెక్ చేస్తాము. ఒక టెక్నీషియన్ దానిని క్రాస్ చెక్ చేస్తుంది. ఆ తరువాత ఒక టెక్నీషియన్ కూడా దానిని తనిఖీ చేస్తారు. అది బ్యాంకుకు అందుతుంది. అందుకే మాకు చూడాల్సిన ప్రధానం ఏది ఉంది? అన్ని విని చూడటం చాలా ముఖ్యం. రోగి పేరు, అతని expiry date, blood expiry date మరియు రక్తం విడుదల చేయబడినప్పుడు దానిని చూడటం చాలా ముఖ్యం. మరిన్ని గుర్తులను మీరు మళ్లీ రోగి యొక్క గుర్తింపులను ధృవీకరించాలి.
ఇప్పుడు రోగి యొక్క రక్త పరివర్తనను ప్రారంభించడానికి సమయం వచ్చింది. కాబట్టి సాధారణంగా రోగికి రక్తమార్పిడి చేసినప్పుడు dialysis సమయంలో ఇది జరుగుతుంది. కాబట్టి dialysis ప్రారంభం తర్వాత మేము రోగి రక్తాన్ని కనెక్ట్ చేస్తాము. కనెక్ట్ చేసిన తరువాత ప్రతి నిమిషం 5 నుండి 10 మిల్లీ లీటర్లు కావాలి. ఆ తర్వాత కాసేపు రక్తాన్ని ఆపేయొచ్చు. రక్తంను ఆప్సినప్పుడు రోగికి ఏదైనా సమస్య ఉంటే దానిని చూడాలి. రోగికి ఎటువంటి సమస్య లేకపోతే 10 నుండి 15 నిమిషాల వరకు ప్రతికూల ప్రతీకారం లేకపోతే మేము అదే రేటుతో రక్తాన్ని ప్రారంభిస్తాము. మరియు మన రక్తం ప్రవహిస్తున్న కాలంలో మరియు ప్రక్రియ మొదలుపెట్టిన నుండి ఏదైనా సమస్య ఉంటే మేము దానిని తనిఖీ చేస్తూ ఉండాలి. ప్రారంభంలో ఎలాంటి ఇబ్బంది లేదు అని చూడకూడదు, తర్వాత ఎలాంటి చిక్కులు ఉండకూడదు. రక్తమార్పిడి సమయంలో రోగికి సమస్యలు ఉన్నాయని మీకు అనిపిస్తే మొదట మేము రక్తాన్ని ఆపివేస్తాము. మరియు మేము దానిని కేంద్రంలో ఉన్న dialysis వైద్యాధికారి లేదా వైద్యుడు లేదా నెఫ్రాలజిస్ట్కి నివేదిస్తాము. మరియు మేము నేరుగా 2 మిల్లీ లీటర్లు ఏవెల్ ఇంజెక్షన్ ఇవ్వగలము. మరియు మనం నేరుగా ఇంజెక్షన్ యావెల్ 2 మిల్లీ లీటర్లు 4 ఇవ్వవచ్చు. ఇప్పుడు మన టేక్ హోమ్ సందేశం ఏమిటి? ఏ అంశాలను మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి? రక్తమార్పణను చేయాలనుకున్నప్పుడు రోగి అభ్యర్థన లేదా మన ఇష్టం కారణంగా రక్తమార్పణం ప్రారంభించకూడదు. అంతకు సరైనంత కారణంగా రక్తమార్పిడి చేయాలనుకున్నప్పుడల్లా మీ వైద్యుడిని లేదా నెఫ్రాలజిస్ట్ను సంప్రదించండి. మరియు రక్త పరివర్తన నివారించడానికి ఎల్లప్పుడూ ప్రయత్నించండి. రోగికి మంచి ఆహారం తీసుకోవాలి, ఎరిథ్రోపోయిటిన్ ఇంజెక్షన్ తీసుకోవాలి, ఐరన్ ఇంజెక్షన్ తీసుకోవాలి. అవసరం వచ్చినప్పుడు రక్తం ట్రాన్స్ఫ్యూజన్ చేయకూడదు. డాక్టర్లతో సంప్రదించి మాటలు మాట్లాడాలి. మరియు మీరు ఎప్పుడైనా రక్త ఫారం నింపినప్పుడు అది సరిగా వివరించాలి. వేర్వేరు బ్లడ్ బ్యాంకుల ఫార్మాట్లు ఉన్నాయని కాబట్టి వాటిని ఎక్కడైనా మరింత వివరాలతో పూర్తిగా నమోదు చేయాలి. అన్యథా పేషెంట్ కోసం సమస్యకరమైనది. మరియు మనం రక్త మార్పిడిని ప్రారంభించాలనుకున్నప్పుడల్లా మేము దానిని చాలా తక్కువ మరియు నెమ్మదిగా ప్రారంభించాలి. తద్వారా మేము సాధ్యమైనంత త్వరగా సమస్యను పరిష్కరించవచ్చు మరియు రోగిని సంక్లిష్టత ప్రమాదం నుండి కాపాడవచ్చు. ఈ వీడియోకు సంబంధించి మీకు ఏదైనా ప్రశ్న లేదా సందేహాలు ఉంటే లేదా మీరు ఏదైనా అర్థం చేసుకోలేకపోతే dcdc clinical team మీకు ఎల్లప్పుడూ సహాయం చేస్తుంది. మీరు ఎప్పుడైనా మాకు సంప్రదించవచ్చు. ధన్యవాదాలు.
Thank you so much.